మరియు ఇతర సంఘాలతో కలుపుకొని భారీ ఎత్తున రస్తారోకు కానీ ర్యాలీ చేయడం జరిగింది. మరి వాస్తవంగా చెప్పాలంటే దేశంలో కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం కార్మిక వ్యతిరేక చట్టాలను తీసుకొచ్చి ఈరోజు రైతులను నటించే ప్రయత్నం చేస్తూ ఉంది. అందుకనే కార్మిక చట్టాలను నలభై నాలుగు చట్టాలను కుదించి నాలుగు చట్టాలు తేవడానికి ప్రయత్నం చేస్తూ ఉండు. అందుకనే ఈ కేంద్ర ప్రభుత్వాన్ని గద్దె దించేంత వరకు ఉమ్మడిగా కమ కమ్యూనిస్ట్ పార్టీల ఆధ్వర్యంలో మరియు కార్మిక సంఘాల ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా ఈరోజు సమ్మె జరుగుతూ ఉంది. ఈ సమ్మెను ఇచ్చి రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి గురుజ రామచంద్ర మాట్లాడుతున్నా కోరుతున్నాం.
ఈరోజు మరి దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మె జరుగుతూ ఉంది. కార్మిక కర్షకులకు మరి కలిపి గ్రామీణ బంద్ని పిలిపించడం జరిగింది. అందులో భాగంగా అందులో భాగంగానే ఈరోజు మునుగోడులో మరి కార్మికులు, కర్షకులు అందరూ కూడా మరి సమ్మెలో పాల్గొనడం జరిగింది. మరి పెద్ద ఎత్తున ర్యాలీ తీసి మరి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. సరే, ఈ బంధు బంద్ ఉద్దేశం ఏంటంటే మరి దేశవ్యాప్తంగా మరి ప్రధానమంత్రి మోడీ వచ్చిన తర్వాత కార్మికులపై చట్టాలు అంటే అక్రమ చట్టాలు తెచ్చి కార్మికులు మరి పోరాటం చేసే చట్టాలు, యూనియన్లు యూనియన్లు కూడా పెట్టుకోకుండా చట్టాలు చేసి మరి మా చెప్పు చేతుల్లో ఉండాలని ఉక్కు పాదంలా ఉక్కు కింద వేసి తొక్కడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మరి దాదాపుగా రెండు సంవత్సరాల క్రితం మరి రైతులపై నల్ల చట్టాలు మూడు తెచ్చి మరి పదమూడు నెలలు ఒక్కవోని ధైర్యంతో మరి హర్యానా, బీహార్ అక్కడ రైతులు మరి రోజు ఇరవై నాలుగు గంటలు పదమూడు నెలలు మరి ఏడు వందల యాభై మంది రైతులు ప్రాణాలు కోల్పోయినా కూడా ఒక్కవోని ధైర్యంతో ఇక్కడ ధర్నాలు చేసినట్టు కొన్ని దాఖలాలు ఉన్నాయి. ఏడు వందల యాభై మంది రైతులు చనిపోయినా అక్కడ ఉన్న కేంద్ర మంత్రి కొడుకొచ్చి రైతాంగం మీద మరి నిరర్ధాక్షంగా రైతులను ఎక్కించడం జరిగింది. ఇంతవరకు కూడా వాళ్ళని అరెస్ట్ చేయలేదు. ఆనాడు మరి అప్పుడు ఎన్నికల దృష్టిలో పెట్టుకొని ఈ పదమూడు నెలల తర్వాత నరేంద్ర మోడీ గారు వచ్చి మరి మీ రద్దు చట్టాలకు నేను ఏదైతే తీసుకు నిర్ణయం చేసినో అవి రద్దు చేసుకుంటుందని చెప్పి వాగ్దానం చేయడం జరిగింది. ఇప్పటికి కూడా దాదాపు సంవత్సరం అయిపోయి రెండు సంవత్సరాలుగా వస్తుంది. ఇప్పటి వరకు కూడా పార్లమెంట్ లో ఏ రకంగా అయితే పార్లమెంట్ లో చట్టం చేసినావో, నువ్వు పేపర్ ప్రకటన చేసినావు, పార్లమెంట్ లో చట్టాలు రద్దు చేయమని రైతు సంఘాలు పోరాటం చేస్తుంటే ఇప్పుడు నిన్న మొన్న బిఆర్ హర్యానా నుంచి ఢిల్లీకి రైతాంగం మొక్కబడి ధైర్యంతో ధర్నాలు చేస్తే ఢిల్లీని సరిహద్దుల్ని వాళ్ళని శీలలు నాటి బారికేడ్లు పెట్టి పాసవాయి వదిలి రైతులకు ఇబ్బంది కలిగిస్తా ఉన్నాడు. మరి నిన్ననేమో పిలిచిండు రైతాంగాన్ని, నీ చట్టాలు మాట్లాడుతాం రాండి అని చెప్పిండు.
అలాగా బంద్ చేయి, అలాగా బంద్ చేయి పాట.
మరి ఇంతవరకు అది ఏది నిర్ణయం కాలేదు. అదే రకంగా రాష్ట్రానికి వస్తే ఆటో కార్మికులు ఇవాళ రోడ్డున పడ్డారు. సరే, మహిళలకు బస్సులు ఫ్రీగా ఇచ్చినా కూడా ఆటో కార్మికులకు కూడా నిరుద్యోగ వృత్తినిచ్చి మరి ఆటో కార్మికులకు కూడా ఒకరికి ఆదుకోవాలని మా సంఘాల తరఫున డిమాండ్ చేస్తూ మాకు ఇచ్చిన అవకాశాన్ని ధన్యవాదాలు.
ప్రియమైన కార్మిక సోదరులందరికీ నల్లగొండ జిల్లా కమ్యూనిస్ట్ పార్టీ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం అవలంబిస్తున్న కార్మిక, రైతు, కర్షక వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ఈరోజు దేశవ్యాప్త గ్రామీణ బంద్కు పిలుపునియడం జరిగింది. ఈ బంద్లో అన్ని వామపక్ష పార్టీలు, ఇక్కడ అధికారంలో ఉన్న కాంగ్రెస్, ఐఎన్టీయూసీ కూడా మన సంఘ మన ఈ మద్దతు బంద్కు మద్దతు ఇస్తా ఉన్నది. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా నరేంద్ర మోదీ పది సంవత్సరాల పాలనలో రైతాంగం, కార్మికులు ఎక్కడ ఉన్నారో అక్కడనే అడగట్టిపోతా ఉన్నారు తప్ప ముందుకు పోయే పరిస్థితి లేదు. ఇలా కార్మిక వ్యతిరేక విధానాలు, రైతు వ్యతిరేక చట్టాలు, అనేక చట్టాలని ప్రజల మీద రుద్దేందుకు కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ ఇవాళ ప్రయత్నం చేస్తా ఉన్నది. రైతులు పండించిన పంటకు మద్దతు ధర లేదు, మార్కెట్ వ్యవస్థ లేదు, ఎక్కడ అమ్ముకోవాలనే దిక్కుదోచని పరిస్థితులతో ఇవాళ ఈ రా ఈ దేశంలో మార్కెట్ వ్యవస్థ, వ్యవసాయ రంగం ఒక రకంగా దివాళీ తీస్తా ఉన్నది. ఈ దివాళీ కోరి విధానానికి కేంద్రంలో ఉన్న నరేంద్ర మోడీ కారణమని మనం చెప్తా ఉన్నాం. అదే విధంగా కార్మిక కార్మిక చట్టాలను ఎక్కడైతే పరిశ్రమలు ఉంటాయో ఆ పరిశ్రమలలో కార్మికులు ఒక యూనియన్ పెట్టుకోవడానికి కూడా ఈ బీజేపీ ప్రభుత్వం అవకాశం ఇవ్వకుండా పారిశ్రామిక వర్గాలకు అనుకూలమైన చట్టాలను తీసుకొచ్చింది. అక్కడనే పారిశ్రామికులకు ఉపయోగపరమైన పారిశ్రామిక ఒక వ్యవస్థ వస్తే వాళ్లకు ప్రభుత్వ పరంగా భూమి, కరెంటు, నీరు, అనేక అనుమతులు ఫ్రీగా ఇచ్చి వాళ్ళని అద్దంలో చూసుకుంటా ఉన్నారు. కార్మికులు కష్టపడి ఇరవై నాలుగు గంటలు శ్రమోచ్చే కార్మికులకు ఎక్కడ రోజు కూడా కనీస వేతన చట్టం తీసుకురమ్మంటే ఇప్పటి వరకు కూడా కనీస వేతన చట్టం లేదు. ఇవాళ అసంఘటిత రంగంలో పనిచేస్తున్న ఆటో కార్మికులు, హమాలీ కార్మికులు ఇట్లా చెప్పుకుంటూ పోతా ఉంటే గ్రామీణ ప్రాంతంలో పనిచేసే కార్మికులకు ఒక్క చట్టం కూడా అమలు కావడం లేదు. ఈ రోజు మనం చెప్తా ఉన్నాం, ఏఐటీసీ సిఐటిసిగా మేము కనీస వేతన చట్టం ప్రతి కార్మికునికి ఇరవై నాలుగు వేల రూపాయలు ఇవ్వాలనేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. కానీ కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం పెడచెవిన పెడతా ఉంది, కార్మికులని అణగదొక్కుతా ఉంది, వెట్టి చేయించుకుంటా ఉన్నది, శ్రమ దోపిడీ చేస్తా ఉన్నది. ఈ శ్రమ దోపిడీని అరికట్టాలంటే కార్మికులు ఐక్యంగా పనిచేయాలి. కార్మిక చట్టాలను అమలు చేసే వరకు మన పోరాటం మొక్కవోని ధైర్యంతో నిలబడాలి. ఇంకా అనేక పరిశ్రమలలో స్థానికులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలి. ఇక్కడ అనేక వ్యర్థ పరిశ్రమలు వ్యర్థ పరిశ్రమలు వస్తున్నాయి తప్ప యువతకు ఉపాధి కల్పించే పరిశ్రమలు లేకపోవడం మూలంగా ఈనాడు అనేక మంది కార్మికులు ఆటో కార్మికులుగా, లారీ డ్రైవర్లుగా యూనియన్లో పనిచేస్తా ఉన్నారు. అనేక అసంఘటిత రంగంలో పనిచేస్తా ఉన్నారు. ఇన్నాళ్ళుగా ఆటో కార్మికులుగా జీవనం సాగిస్తా ఉంటే ఇవాళ కొత్తగా వచ్చిన ప్రభుత్వం మహిళలకు ఉచిత ప్రయాణం చేసింది. దీనికి పూర్తిగా మద్దతు ఇస్తాం. ఈ కార్మికులు ఎవరైతే ఉన్నారో ఈ పొట్టకూటి కోసం పనిచేసే కార్మికులకు నెలకు పదిహేను వేల రూపాయల అలా వృద్ధి చేయాలని ఆదుకోవాల్సిన అవసరం ఈ ప్రభుత్వం పైన ఉందని డిమాండ్ చేస్తా ఉన్నాం. రానున్న రోజులలో కార్మికుల కర్షకుల అందరం ఐక్యంగా పోరాటం చేసి ఈ కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వాన్ని గద్దె దించేంత వరకు ఐక్యంగా పనిచేయాలని చెప్తూ మన చట్టాలు అమలయ్యేంత వరకు మనం కృషి చేయాల్సిన అవసరం ఉంది. ఐక్య పోరాటాలకు ఈనాడు కేంద్ర కార్మిక సంఘాలు మద్దతిస్తా ఉన్నాయి, పిలుపునిస్తా ఉన్నాయి. ఇవాళ ఢిల్లీ, హర్యానా ప్రాంతంలో చూస్తా ఉంటే రైతులు, వేల మంది రైతులు రోడ్డు మీదకి వచ్చారు. రోడ్డు మీదకి ఎందుకు వచ్చారయ్యా అంటే వాళ్ళంతా ఏదో రాజకీయం కోసం కాదు, రైతులు పండించిన పంటకు నరేంద్ర మోదీ నువ్వు పార్లమెంటులో కూర్చుంటా ఉన్నావుగా, నువ్వు మద్దతు ధరకు చట్టం తీసుకురమ్మని రోడ్డుకు వచ్చి కూర్చుంటా ఉన్నారు. వాళ్ళ మీద పరంగులు పేలుస్తా ఉన్నారు, టియర్ గ్యాంగులు పేలుస్తా ఉన్నారు. ఈ విధానానికి స్వస్తి పలకాలి. రానున్న రోజులలో బీజేపీ ఇదే విధానాలు అవలంబిస్తే ఇంటికి పంపించే ప్రయత్నం కూడా మన కార్మిక కర్షక లోకం కృషి చేయాలని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన కార్మిక సంఘాల.